Hello everyone, welcome to our channel. మా మావయ్య వచ్చి అమ్మ ఉలవచారు చేస్తావా అని అడిగారు. ఉలవచారా నేనైతే ఎప్పుడూ చేయలేదు. సరే మావయ్య మీరైతే ప్యాకెట్స్ తీసుకురండి, మనకి స్టోర్లో దొరుకుతాయి కదా అని చెప్పి ఆయన పంపించి, నేను ఇలా మా అమ్మమ్మకి ఫోన్ చేసి ఎలా చేయాలమ్మమ్మ అని అడిగితే ఆవిడ చెప్పిందనమాట. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని నూనె వేసుకుని తాలింపు గింజలు వేసుకోమన్నారు. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఇంకా అవి వేగించిన తర్వాత ఏమో ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవి కూడా వేసుకోమన్నారు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా 2 ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోమన్నారు దంచి. ఇంక ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం మగ్గాలన్నమాట. ఎందుకంటే పచ్చిగా ఉండకూడదు ఉల్లిపాయ ముక్కలు. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం బయట స్టోర్స్లో తెచ్చుకున్నాం కదా, మా మావయ్య అయితే వెల్లంకి ఫుడ్స్లో తెచ్చారు 2 ప్యాకెట్స్. ఇంకొకటి కట్ చేసి దానిలో అయితే వేసేయమన్నారు. నేను 2 ప్యాకెట్స్ కట్ చేసి అయితే వేసేసాను. వేసిన తర్వాత అవేమో చాలా చిక్కగా ఉంటాయి కదా మనం స్టోర్లో తెచ్చుకున్నవి, అందుకని చెప్పి ఆ వాటర్ అయితే కొంచెం పోయమన్నారు. ఎలా అంటే పప్పుచారుకి ఎలా ఉంటుంది కొంచెం జారుగా అలా అయితే పోయమన్నారు. ఇంకా నేనైతే వాటర్ అయితే పోసాను. పోసేసి తిప్పేసి ఇంకా చింతపండు కూడా కొంచెం నానబెట్టి అది పిండేసి ఆ రసం అయితే పోయమన్నారు. ఇంకా అలానే చేశాను. పోసిన తర్వాత ఇంకా మనం కొంచెం సేపు మరగనివ్వాలన్నమాట. మరిగితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం తాలింపు పెట్టుకున్నాం కదా, వెంటనే దించేసినా అంత టేస్ట్ అయితే రాదు. ఇలా పొంగులు రావాలి. కొంచెం సేపు మరగనిచ్చేసి ఆఫ్ చేసేసుకోవడమే. ఏం లేదు, ఎలా వచ్చిందో చూద్దామని గిన్నెలో అయితే పోసాను ఊరికనే మీకు చూపిద్దామని. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏం లేదు, మనం స్టోర్లో తెచ్చుకొని తాలింపు పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకొని ఆ తర్వాత ఉలవచారు దానిలో పోసి కొంచెం అది చాలా చిక్కగా ఉంటుంది కదా, కొంచెం పప్పుచారు టైప్లో రావడం కోసం కొంచెం వాటర్ పోసుకొని అలాగే కొంచెం చింతపండు రసం కూడా పోసుకొని కొంచెంసేపు మరగనిచ్చుకోవడమే అంతే. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం చేసినా నాకు చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఓకే అండి, thank you. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.